ఏ బిర్యానీ వండి పెట్టడం తప్ప.
అది సరే, నీకు నల్లకోటు ఉందా?
ఒడియాల మీద కాకులు వాలకుండా అదిగో అక్కడ ఏలాడేసాను.
Your honour, ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్ష్యాధారాలన్నీ బలంగా ఉన్నాయి కదండి. అందుకే ఈ ముద్దాయికి బెయిల్ నిరాకరించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నానండి.
Mister Harishchandra,
Your honour, ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే. ఉప్పు కారం తక్కువైనా, మెంతులు ఆవాలు ఎక్కువైనా, కల్తీ నూనె వాడినా, తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది. అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది. అందుకని ఆవకాయ పచ్చడిలో ఆడపిల్ల మీరు
మిస్టర్ హరిశ్చంద్ర, మీరు చెప్పదలుచుకున్నదేదో సూటిగా చెప్పండి.
చూసి చెప్పానా సార్? అదే your honour, నిజానిజాలు నిర్ధారణ కాకుండా అమాయకురాలన్న నా క్లయింట్ని దోషి అనుకోవడం తప్పు కదా సార్. నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి. అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ఏ ఏంటి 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 నువ్వు కోరేది? అబ్జెక్షన్ your honour, ముద్దాయి బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది. ఓహోహో, భలే పనేనే.
సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది ఇస్త్రీ చేసినంత ఈజీ కాదు పీపీ గారు. నా క్లయింట్కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు your honour.
Impossible. తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా? అంతెందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువైనా ఉంచగలరా అని. ఓహోహో,
జడ్జి గారు, అయ్యా జడ్జి గారు, నాకు న్యాయం జరిపించండి, ధర్మాన్ని కాపాడండి, నాకు అన్యాయం జరిగింది.
అతన్ని వదలండి.
Thanks అండి మహాప్రభువులు.
ఎవరయ్యా నువ్వు? ఏమైంది?
సార్, సీట్లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు, నాకు మీరే న్యాయం జరిపించాలి, ధర్మాన్ని కాపాడండి.
జరిగిందేంటో ముందుకొచ్చి చెప్పండి.
నా పేరు వాలేశ్వరరావు సార్. పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి. అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి, ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారేమో మెట్లు ఎక్కుతున్నారండి.
అరే అరే అరే, చూసుకొని బావద్దు, భలే పనేనే.
మీరు కూడా చూసుకోవచ్చు కదా. సడన్గా ఆయన నన్ను డాష్ కొట్టారు సార్. సార్ కొట్టారా లేదు?
కొడితే అవన్నీ పట్టించుకుంటావేంటి?
పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్. తీరా పక్కకెళ్ళి చూస్తే జేబులో పర్సు లేదు, మెడలో చైన్ లేదు. తిరిగి చూస్తే ఈయన లేడు.
అంటే
ఈయన నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా మెడలో చైను జేబులో పర్సు కొట్టేశారు సార్.
నేను కొట్టేయడం ఏంటి? నేను నీకు దొంగలా కనపడుతున్నానా?
సార్, దొరైనా దొంగ అయినా దొరికేకే కదా సార్. భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి. కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి. నాది black colour leather money purse అండి. నా చైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి, చూడండి సార్.
ఓహోహో, భలే పనేనే. నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి? కావాలంటే చూసుకోండి, చూపిస్తాను.
చూసారా సార్, ఇవి నా వస్తువులే. కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉంటుంది చూడండి.
అవును ఉందండి.
Mister Public Prosecutor, what is this?
Your honour, ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి. అర్థమైంది అర్థమైంది. డాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు.
అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు.
భలే పనేనే, ఇతనే పెట్టాడంటే.
Thank you. Note this point your honour. Yes, you are correct. అవి మీ జేబులో ఇతనే పెట్టాడు.
Thanks.
క్షమించాలి your honour కావాలనే నేను ఈ నాటకం ఆడించాను.
sir.
పీపీ గారు ఒంటికంటుకున్న బట్టల్లోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా your honour.
ఉంది కదా.
ఈ కేసులో ముద్దాయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది.
భలే పనేనే.
Thanks అండి, మీరు చేసిన సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు.
ఇందులో మాదేమీ లేదమ్మా. నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు.
కేసు అప్పగించింది తనే, ఎలా నెగ్గుకు రావాలో చెప్పింది తనేనమ్మా.
అంతేకాదంజలి, నీకు జైల్లో తోడుగా ఉండడానికి, అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే. తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు.
ఎవరు?
పాండు.
పాండు?
నీ వీరాభిమాని పాండు.
హరే బండి రెడీ. అయ్యయ్యో, అదేంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు సూట్ అవ్వలేదండి. మీకెవరు లేరనుకుంటున్నారు కదా, మేమంతా ఉన్నామండి, మీరు ధైర్యంగా ఉండండి. ఏమండి, కేసు కూడా ఉఫ్ అని ఎగిరిపోతుంది. ఆ భగవాన్ గడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి. సీన్లోకి రావణుడు వచ్చే వరకు రావణుడు, భీముడు వచ్చే వరకు కీచకుడు తెగరెచ్చిపోయారు. ఆ తర్వాత ఏమైంది? చచ్చిపోయారు. పాండు సీన్లోకి వచ్చాడు కదా, ఆ భగవాన్ గడి సీను చిరిగిపోద్ది. ఏమండి, మన మాటా చేత కొంచెం మాస్గా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి.
పాండు, నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను.
కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉండటం మంచిది కాదేమో.
మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు.
మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మ.
బంగారు బొమ్మలా ఉన్నావమ్మా. నిన్ను కష్టాలు పెట్టిన దుర్మార్గులు దుమ్ము కొట్టుకుపోతారు, వాళ్ళ కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి.
పాండు మాకంతా చెప్పాడమ్మా, నీకు ఇక్కడ ఏ లోటు రాదు.
ఈయన ఆంజనేయులు గారు.
అడ్డమైన వంకర్లో తిరుగుతుంటాడు, అడిగితే ఆసనాలు.
మజ్జిగ తీసుకోమ్మా. Thanks అండి.
ఈవిడ ఆంజనేయులు గారు
మూడో భార్య. మొదట ఇద్దరు పోయారు.
ఆ విషయం ఇప్పుడు అంత అవసరమా?
పోయారని కానీ లేచిపోయారని లేదు కదా, చెప్పమంటా?
మమ్మల్ని నీ తోబుట్టువులనుకోమ్మా.
ఈవిడ ఆయన
ఆవిడ కాదమ్మా, నేనే ఆవిడ భర్తనే.
అది నిన్నటి వరకు. ఈ రోజు నుంచి నేనే మీ భార్యను. మీరేంటో ఇప్పుడే తెలిసింది. రంగు వెలిసిపోయింది, కొత్త కొట్టు కొనుక్కోండి.
ఇది నిజమే.
ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు అంజలి. ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకో.
నా ఇల్లు మాత్రం అలా కాదు.
వచ్చారేటు? నా ఇల్లు మీ ఇల్లు కాదు, మీ ఇల్లు నా ఇల్లు కాదు. నా ఇల్లు నా ఇల్లే, మీ ఇల్లు మీ ఇల్లే. ఎందుకంటే నేను ఉంటున్న ఇల్లు కూడా అద్దిల్లు కాబట్టి.
వీడు
ఉండా సున్నుండా అందరిలా నేనుండా, నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో. నిండు సూర్యుడు ఒకవైపు, చుక్కలు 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 ఒకవైపు.
ఆపు!
అయినా నీకు అసలు బండే లేదు కదా, తలకి హెల్మెట్ ఎందుకురా?
బండి మీద వెళ్ళే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోవాలా? నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా? కొత్తగా తించారా బక్కోడా.
వీడికి హెల్మెట్ ఎందుకు? ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు.
పాండు అటు చూడు.
నమస్తే సార్.
ఇక్కడ పాండు అంటే ఎవరు?
మనమే.
నిన్ను
అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా? అవును, ఇంకా ముందే వస్తారనుకున్నాను, ఏంటి ఇంత లేట్గా వచ్చారు? ఇంతకు నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు?
నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు అది ఎక్కడ?
గాంధీనగర్ సార్.
ఆ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశామని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు.
అలాగా? అయితే నన్ను గుండా యాక్ట్ కింద బొక్కలో వేయాల్సిందే. ఏంటి ఆలోచిస్తున్నారు? వెళ్దాం పదండి, లేట్ ఎందుకు? రామా, స్టేషన్ దాకా వెళ్ళొస్తాను. సాయంత్రానికి నాటుకోడి పులుసు వండి పెట్టవే.
అలాగే.
ఈడేట్రా సీరియస్ గా అరెస్ట్ చేద్దామని వస్తే సిల్లీగా కామెడీ చేస్తున్నాడు.
లాకప్లు వేసి లాఠీలు తిరగదీస్తే కామెడీ కాస్త ట్రాజడీ అయిపోద్దండి.
అంతేలే.
పదండి. Left right left right.
బామ్మగారు, పాండు.
నువ్వేం కంగారు పడకమ్మా.
ఏంటిదంతా? Constables, come on, take position, come on. రేయ్, ఎవరా మీరంతా? దౌర్జన్యం చేయాలని చూస్తున్నారా? ముందుకు వచ్చారంటే ఫైరింగ్ చేయాల్సి వస్తుంది.
ఎందుకు సార్ అలా ఊగిపోతారు? ఫైరింగ్ చేయడానికి వెళ్ళేం గోండాయిజం చేయట్లేదే.
వాళ్ళేం రొటీన్ గా గొడవలు చేయట్లేదే, వెరైటీగా కామ్ గానే ఉన్నారు కదా.
సార్ వీళ్ళంతా గాంధీ గారి టైప్ సార్. చూడండి ఎంత ప్రశాంతంగా ఉన్నారు. మీరు ఎందుకు టెన్షన్ పడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
మరి ఎందుకు ఈ గుంపంతా?
ఏం లేదు సార్, పాండు మా టింబర్ డిపో వర్కర్స్ యూనియన్ లో మెంబరు. మీరు అతన్ని ఎందుకు తీసుకెళ్తున్నారో ఏంటో కనుక్కుందామని వచ్చాం సార్, అంతే.
పాండు మా ట్రక్ డ్రైవర్ల యూనియన్ వైస్ ప్రెసిడెంట్ అండి. అతను అరెస్ట్ చేస్తే మేము రాకుండా ఎలా ఉంటాం సార్?
మా పౌరహక్కుల సంఘంలోనూ పాండు మెంబరేనండి.
ఆయన మా మెకానిక్ యూనియన్లో కూడా మెంబరేనండి. నిన్నేదో గొడవ జరిగిందన్నారుగా, అప్పుడు పాండు మాతోనే ఉన్నాడండి. బహుశా మీకేదో తప్పుడు సమాచారం అందింటుంది.
లేకపోతే మీరెందుకు పొరపడతారు సార్?
అసలు ఈ సమాచారం మీకు ఎవరిచ్చారో కనుక్కొని అవసరమైతే సీఎం గారి దాకా వెళదామని వీళ్ళంతా వచ్చారు సార్. అంతేకాని దౌర్జన్యాన్ని మాత్రం కాదండి.
ఏమండి అన్నట్టు ప్రెస్ వాళ్ళు, టీవీ ఛానల్స్ వాళ్ళు వస్తున్నారా?
ఆ ఈటీవీ, మా టీవీ, జెమిని టీవీ అందరూ వచ్చేస్తా ఉన్నారు. టీవీ నైన్ వాళ్ళు మాత్రం డైరెక్ట్ గా పోలీస్ స్టేషన్.
వెరీ గుడ్, రవి ప్రకాష్ కూడా రమ్మనండి.
ఇందులో మీ తప్పేమీ లేదని జనాలు తెలియడానికి ఈ మీడియా అండి. ఒకవేళ వీళ్ళంతా అపార్థం చేసుకుని మీ పోలీస్ స్టేషన్ మీద దాడులు చేసి గొడవలు చేసి న్యూసెన్స్ చేశారనుకోండి, ఎంతైనా మాసు కదండి.
రేయ్ గన్స్ తీసండి. సారీ పండు, ఇంతమంది నీ వెనక ఉన్నారంటే డెఫినెట్గా నువ్వు తప్పు చేసి ఉండవు. ఎక్కడో ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ వచ్చింది. వస్తాను పాండు.
రావద్దు.
సచ్చినారా?
రావుగా,
నో డౌట్. ఏంటయ్యా చూస్తున్నారు సినిమా? ఇంకా ఎందుకే ఇక్కడ? పదండి.
చూడటానికి సెంటిమెంట్ హీరోలా కనిపించినా మాస్ ఫాలోయింగ్ ఉంది.
అవును సార్, నేను తెలుగుగా వచ్చేసాను కాబట్టి సరిపోయింది. మినిస్టర్ గారు ఏదో ఒకటి చేయాలి.
అదిగో చేస్తున్నాడుగా. ఇంతకు ముందు ఐటమ్స్ బొమ్మల్లా ఆడుకునేవాడు, వాడుకునేవాడు. పాప మా అంజలిని చూసిన తర్వాత ఐటమ్స్ మీద బొమ్మలు వేసుకుంటున్నాడు.
ఆహా, మినిస్టర్ గారిలో అందాన్ని ఆరాధించే కళ ఉందండి.
నీ దగ్గర జనాన్ని చూస్తే పారిపోయే కళ ఉన్నట్టు.
ఏం బీబీ బాగుందా?
Super sir.
నేను అడిగింది ఫిగర్ గురించి కాదు, పెయింటింగ్ గురించి. నచ్చిందా?
నచ్చింది నచ్చింది.
కానీ మీరెవరు నాకు నచ్చలేదు. పెద్ద పుడింగ్ అని అంటావు. అంజలికి బెయిల్ రాకుండా చేయలేకపోయావు, ప్రమోషన్ కావాలంటాడు. కనీసం పాండుని అరెస్ట్ చేయలేకపోయాడు.
బెయిల్ వచ్చినంత మాత్రాన కేసు కొట్టేసినట్ట ఏంటి? అబ్బా, ఆ అమ్మాయి శిక్ష చేయించడం భలే భలేనే.
అంజలికి శిక్ష పడ్డం కాదు నాకు కావాల్సింది, అంజలి కావాలి.
ఎట్ట బావా, మధ్యలో ఆ పాండుగాడు ఉన్నాడుగా.
వాని గురించి ఏందన్నా ఈ పోలీసులు ఈ పవరు? నువ్వు ఒక్కసారి వాని రాదే.
ఇది టైం కాదు, సీఎం చూపంతా మన మీదే ఉంది. తొందరపడితే పదవికే మోసం వస్తుంది. వాడేంతరా, నేను ఢిల్లీ వెళ్తున్నానుగా, తిరిగి వచ్చే వరకు కామ్గా ఉండండి, తర్వాత చూద్దాం.
నమస్తే సార్. సార్ నా కాంట్రాక్ట్.
ఇదిగో ఇదిగో ఇదిగో, మనలో మన మాట. నీ వల్ల ఆయనకి ఏం ఒరిగిందనయ్యా? ఆయనదంతా ఇచ్చిపుచ్చుకునే ధోరణి. నీ కాంట్రాక్ట్ కావాలంటే మా బావకు అంజలి కావాలి. ఏదో ఒకటి చేయవయ్యా మొగడా, ఏం ఆలోచిస్తున్నావు?
అంజలి, అంజలి ప్లీజ్ ఆగు.
ఎందుకొచ్చావు?
ప్లీజ్ నేను చెప్పేది విను.
అవసరం లేదు.
నీకు వినాల్సిన అవసరం లేకపోయినా నాకు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ రోజు నేను అలా మాట్లాడడం తప్పే, కానీ అలా ఎందుకు మాట్లాడానో నీకు చెప్ప.
ప్లీజ్ వెళ్ళిపో.
నేను ఇప్పటికీ నీ గురించి బాధపడుతున్నాను అంజలి. బెయిల్ వచ్చినంత మాత్రాన్ని అంతా అయిపోయింది అనుకుంటే పొరపాటు. ఈ బస్తీ జనం వీళ్ళంతా నీ ఏంటండి ఏంటి ఏంటి అందరూ నన్ను వింతగా చూస్తున్నారు?
ఏం లేదు బాబాయ్, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కలిసి ఆడెంగోడు అంటే ఎలా ఉంటాడో చూపించమని ఒకటే గొడవ. ఇదిగో ఇలా ఉంటాడని చెప్పాను అంతే. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ చూశారుగా, బాగా చూడండి.
కరెక్టే, కొత్తగా వెరైటీగా ఉన్నాడు.
ఏ చూడరా మరే
అచ్చం మగాళ్ళ ఉన్నాడేంట్రా?
నీ పాత చీర ఏమైనా ఉంటే ఇచ్చేయచ్చు కదా, కట్టుకుంటాడు.
ఈడు ఆసనాలు పనికిరాడు.
దేనికి పనికిరాడు, అర్థమైందా? అది
ఏంట్రా కూసావు?
మగాడిని కొట్టచ్చు, మనసు చంపుకుని ఆడదాన్ని కొట్టచ్చు. అటు ఇటు కాని వాడివి నిన్ను పాండు కొట్టమేంట్రా? నిన్ను నమ్మిన స్నేహితురాలు నన్ను వచ్చాగాడు అంత మాట అంటే వాడిని పాడెక్కించకుండా అమ్మాయిని వాడి పక్కలో జరమంటావా? రేయ్ పోరా, పో, ఛీ, పో.
ఏమండి కాఫీ?
నాన్న నాకు డౌట్.
అడుగమ్మా.
నేను నీకు పుట్టానా అమ్మకు పుట్టానా?
అమ్మకే పుట్టావు. అదేం డౌట్ రా, మా ఇద్దరు కలిపే పుట్టావు. ఏమి నిజమే కదే?
ఊరుకోండి. రే నాన్న డిస్టర్బ్ చేయకు పదా.
జవాబు చెప్పకుండా లోపలికి వెళ్ళిపోద్ది.
ఏమయ్యా అరే, మీ ఆవిడలో బాగా మార్పు వచ్చినట్టుగా ఉంది, నీకు తెగ విలువ ఇచ్చేస్తుంది.
చేసే మొగుడికే కదా విలువిస్తారు.
అంటే
అంటే పని చేసే మొగుడికే కదా ఏ భార్య అయినా విలువిస్తుంది.
కరెక్ట్ కరెక్ట్. మా కాముడు కూడా తెగ విలువ ఇచ్చేస్తుంది.
నాకే.
నీకెందుకు ఇస్తుంది? నాకు
ఇస్తుంది ఇస్తుంది. ఇప్పుడు ఇస్తుంది, కొన్నాళ్ళు పోతే ముందు ఇద్దరులాగా హ్యాండ్ ఇస్తుంది.
ఏటయ్యా నోట్లో సొన్నుకుంటున్నావు? అదేదో బయటికి చెప్పచ్చు కదా.
చెప్తే నీ గుండె ఆగిపోద్ది. వెళ్ళి వేసుకో.
ఏటది?
ఆసనాలు. అదొకటే కదా నీకు వచ్చు.
చాలా అయ్యా నీ ఎటకరాను నువ్వునే. ఏ కాముడా, కాఫీ పడరా.
తాగుతున్నాను కదా.
నీకదే నాకు. నీతో ఏ మాట అంటే చిక్కాకే.
పట్టరమని చెప్పి ఈడు వెళ్ళిపోతాడేటి? ఇది ఎంత డౌట్ ఎట్టింది ఏంటి నాకు?
అంజలి, సారీ అంజలి, అందరిలాగానే నేను కూడా నీ దగ్గరకు రాలేకపోయాను. పర్వాలేదు, నేను అర్థం చేసుకోగలను.
కానీ ఇప్పుడు మాత్రం ఓ మంచి గుడ్ న్యూస్ తో వచ్చాను.
ఏంటి అది?
నువ్వు ఆల్ ఇండియా డాన్స్ కాంపిటీషన్ కి సెలెక్ట్ అయ్యావు. వాళ్ళు ఆఫీస్ కి లెటర్ పంపించారు. ఇదిగో. నీకు ఇంకో విషయం తెలుసా? ఈసారి డాన్స్ ఫెస్టివల్ జరిగేది మన హైదరాబాద్ లోనే.
పుచ్చి వంకాయలు హత్యా ప్రయత్నం చేసినందుకు అటెంప్ట్ టు మర్డర్ కింద సెక్షన్ త్రీ జీరో సెవెన్ ప్రకారం ఇంకో కేసు పెట్టానుకో, లాక్కోలేక పిక్కోలేక చేస్తావు.
ఆహా, ఇదంతా నీ పెళ్ళాం దగ్గరికి వెళ్ళి చూపించు.
అంటే అక్కడ చూపించలేక ఇక్కడ చూపిస్తున్నా అన్న.
అవును, మన హరి లాయర్ కదా, ఆ విషయమే మనం మర్చిపోయాం.
మనం ఏంటి, ఆ విషయం ఆడే మర్చిపోయాడు.
నీ మీద పరువు నష్టం వేస్తాను, ఈ కొట్టు లేకుండా చేస్తాను. నీ మీద రేప్ కేసు పెడతాను మామిడి తెలియకుండా.
హరి,
నువ్వు చూడు పండు,
నువ్వు నాకు పని చేసి పెడతావా?
రోడ్డు పచ్చడి ఏమైనా చేసి పెట్టాలా?
కాదు, కేసు వాదించాలి.
ఏంటి కేసా?
అవును కేసే, అది నువ్వే వాదించాలి లాయర్ హరిశ్చంద్ర.
ఏది మరొక్కసారి నాకు దానికి వినిపించేలా పిలవా?
ఒక్కసారి ఏం కర్మ, వంద సార్లు పిలుస్తా. Lawyer Harishchandra, lawyer Harishchandra, lawyer Harishchandra.
వినే కోర్టులో ముద్దాయని పిలిచినట్టు పిలిచినా కానీ ఎంత ఆనందంగా ఉంది పాండు. ఈ జన్మకి ఆనందం చాలు. నన్ను లాయర్గా గుర్తించి మొట్టమొదటిసారిగా కేసు అప్పగించిన క్లయింటు నువ్వు. ఎంత ఫీజు ఇచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఏ బిర్యానీ వండి పెట్టడం తప్ప.
అది సరే, నీకు నల్లకోట ఉందా?
ఒడియాల మీద కాకులు వాలకుండా అదిగో అక్కడ ఏలాడేసాను.
Your honour, ఈ అంజలి నేరం చేసినట్టుగా సాక్ష్యాధారాలన్నీ బలంగా ఉన్నాయి కదండి. అందుకే ఈ ముద్దాయికి బెయిల్ నిరాకరించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నానండి.
Mister Harishchandra,
Your honour, ఆడపిల్ల జీవితం ఆవకాయ పచ్చడి ఒక్కలాంటిదే. ఉప్పు కారం తక్కువైనా, మెంతులు ఆవాలు ఎక్కువైనా, కల్తీ నూనె వాడినా, తడి చేతులు తగిలినా పచ్చడి పాడైపోద్ది. అలాగే తేడా వస్తే పచ్చడి ఆడపిల్ల జీవితం కూడా పాడైపోద్ది. అందుకని ఆవకాయ పచ్చడిలో ఆడపిల్ల మీరు
మిస్టర్ హరిశ్చంద్ర, మీరు చెప్పదలుచుకున్నదేదో సూటిగా చెప్పండి.
చూసి చెప్పానా సార్? అదే your honour, నిజానిజాలు నిర్ధారణ కాకుండా అమాయకురాలన్న నా క్లయింట్ని దోషి అనుకోవడం తప్పు కదా సార్. నా క్లయింట్ నిర్దోషి అని నిరూపించుకోవడానికి నాకు కొంచెం టైం కావాలండి. అందుకని ఈ కేసు వాయిదా వేసి బెయిల్ మంజూరు చేయవలసిందిగా కోర్టు వారిని కోరుకుంటున్నాను.
ఏ ఏంటి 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 నువ్వు కోరేది? అబ్జెక్షన్ your honour, ముద్దాయి బెయిల్ మంజూరు చేస్తే సాక్ష్యాధారాలన్నీ తారుమారు చేసే ప్రమాదం ఉంది. ఓహోహో, భలే పనేనే.
సాక్ష్యాధారాలు తారుమారు చేయడానికి ఇది ఇస్త్రీ చేసినంత ఈజీ కాదు వీపీ పీపీ గారు. నా క్లయింట్కి తెలియకుండానే ఎవరో కావాలని ఇంట్లో డ్రగ్స్ పెట్టి ఈ కేసులో ఇరికించారు your honour.
Impossible. తన ఇంట్లో తనకు తెలియకుండా అంత పెద్ద మొత్తంలో డ్రగ్స్ ఎవరైనా పెట్టగలరా? అంతెందుకంట మీ ఇంట్లో మీకు తెలియకుండా ఎవరైనా ఏ వస్తువైనా ఉంచగలరా అని. ఓహోహో,
జడ్జి గారు, అయ్యా జడ్జి గారు, నాకు న్యాయం జరిపించండి, ధర్మాన్ని కాపాడండి, నాకు అన్యాయం జరిగింది.
అతన్ని వదలండి.
Thanks అండి మహాప్రభువులు.
ఎవరయ్యా నువ్వు? ఏమైంది?
సార్, సీట్లో కూర్చున్న శిబి చక్రవర్తిలా ఉన్నారు, నాకు మీరే న్యాయం జరిపించాలి, ధర్మాన్ని కాపాడండి.
జరిగిందేంటో ముందుకొచ్చి చెప్పండి.
నా పేరు వాలేశ్వరరావు సార్. పొద్దున్నే మా చుట్టాల పని మీద కోర్టుకు వచ్చానండి. అప్పుడేమో నేను మెట్లు దిగుతున్నానండి, ఈ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారేమో మెట్లు ఎక్కుతున్నారండి.
అరే అరే అరే, చూసుకొని బావద్దు, భలే పనేనే.
మీరు కూడా చూసుకోవచ్చు కదా. సడన్గా ఆయన నన్ను డాష్ కొట్టారు సార్. సార్ కొట్టారా లేదా?
కొడితే అవన్నీ పట్టించుకుంటావేంటి?
పెద్ద మనిషి కదా నేను పట్టించుకోలేదు సార్. తీరా పక్కకెళ్ళి చూస్తే జేబులో పర్సు లేదు, మెడలో చైన్ లేదు. తిరిగి చూస్తే ఈయన లేడు.
అంటే
ఈయన నాకు డాష్ కొట్టినట్టే కొట్టి నా మెడలో చైను జేబులో పర్సు కొట్టేశారు సార్.
నేను కొట్టేయడం ఏంటి? నేను నీకు దొంగలా కనపడుతున్నానా?
సార్, దొరైనా దొంగ అయినా దొరికేకే కదా సార్. భగవద్గీత మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెప్తున్నానండి. కావాలంటే ఆయన జేబులు చెక్ చేయండి. నాది black colour leather money purse అండి. నా చైన్కి వెంకటేశ్వర స్వామి లాకెట్ కూడా ఉందండి, చూడండి సార్.
ఓహో భలే పనేనే. నీ వస్తువులు నాకాడ ఎందుకుంటాయి? కావాలంటే చూసుకోండి. చూపిస్తాను.
చూసారా సార్, ఇవి నా వస్తువులే. కావాలంటే పర్సులో నా ఫోటో కూడా ఉంటుంది చూడండి.
అవును ఉందండి.
Mister public prosecutor, what is this?
Your honour, ఈ రెండు నా జేబులోకి ఎలా వచ్చాయో నాకు తెలియదండి. అర్థమైంది అర్థమైంది. డాష్ కొట్టినప్పుడు ఇతనే నా జేబులో పెట్టుంటాడు.
అంటే అవన్నీ మీరు కొట్టేలేదంటారు.
భలే పనేనే, ఇతనే పెట్టాడంటే.
Thank you. Note this point your honour. Yes, you are correct. అవి మీ జేబులో ఇతనే పెట్టాడు.
Thanks.
క్షమించాలి your honour, కావాలనే నేను ఈ నాటకం ఆడించాను.
sir.
పీపీ గారు ఒంటికంటుకున్న బట్టల్లోనే ఆయనకి తెలియకుండా అవి పెట్టగలిగినప్పుడు ఒంటరిగా ఈ అంజలి ఉంటున్న ఇంట్లో తనకు తెలియకుండానే ఎవరో డ్రగ్స్ పెట్టే అవకాశం ఉంది కదా your honour.
ఉంది కదా.
ఈ కేసులో ముద్దాయిన కుమారి అంజలికి బెయిల్ మంజూరు చేస్తూ ఈ కేసును వచ్చే నెల ఐదవ తేదీకి వాయిదా వేయడమైనది.
భలే పనేనే.
Thanks అండి, మీరు చేసిన సహాయానికి ఎలా కృతజ్ఞతలు చెప్పాలో అర్థం కావట్లేదు.
ఇందులో మాదేమీ లేదమ్మా. నువ్వు బయటపడడానికి నాటకం ఆడింది మేమే అయినా ఆడించిన వ్యక్తి వేరే ఉన్నాడు.
కేసు అప్పగించింది తనే, ఎలా నెగ్గుకు రావాలో చెప్పింది తనేనమ్మా.
అంతేకాదంజలి, నీకు జైల్లో తోడుగా ఉండడానికి, అసలు జరిగింది తెలుసుకోవడానికి నన్ను జైలుకు పంపించింది కూడా తనే. తను పంపించాడని చెప్తే నువ్వు నాకు నిజం చెప్పవేమోనని ఆ విషయం చెప్పొద్దన్నాడు.
ఎవరు?
పాండు.
పాండు?
నీ వీరాభిమాని పాండు.
మరి బండి రెడీ. అయ్యయ్యో, అదేంటండి ఆ కళ్ళ కన్నీళ్ళు సూట్ అవ్వలేదండి. మీకెవరు లేరనుకుంటున్నారు కదా, మేమంతా ఉన్నామండి, మీరు ధైర్యంగా ఉండండి. ఏమండి, కేసు కూడా ఉఫ్ అని ఎగిరిపోతుంది. ఆ భగవాన్ గడు మిమ్మల్ని ఏమీ చేయలేడండి. సీన్లోకి రావణుడు వచ్చేవరకు రావణుడు, భీముడు వచ్చేవరకు కీచకుడు తెగరెచ్చిపోయారు. ఆ తర్వాత ఏమైంది? చచ్చిపోయారు. పాండు సీన్లోకి వచ్చాడు కదా, ఆ భగవాన్ గడి సీను చిరిగిపోద్ది. ఏమండి, మన మాటా చేత కొంచెం మాస్గా ఉంటుంది కానీ పద్ధతిగా ఉంటే మాత్రం చాలా పద్ధతిగా ఉంటుందండి.
పాండు, నేను వెళ్ళి అంజలిని వాళ్ళ ఇంటి దగ్గర దింపేసి వస్తాను.
కేసు పూర్తయ్యే వరకు అంజలి ఒంటరిగా ఇంట్లో ఉండటం మంచిది కాదేమో.
మీకు అభ్యంతరం లేకపోతే మీరు వచ్చి మా బస్తీలో ఉండొచ్చు.
మా ఇల్లు ఇరుకైనా మా మనసులు మాత్రం పెద్దవమ్మ.
బంగారు బొమ్మలా ఉన్నావమ్మా. నిన్ను ఇన్ని కష్టాలు పెట్టిన దుర్మార్గులు దుమ్ము కొట్టుకుపోతారు, వాళ్ళ కాళ్ళు పడిపోతాయి, చేతులు పడిపోతాయి.
పాండు మాకంతా చెప్పాడమ్మా, నీకు ఇక్కడ ఏ లోటు రాదు.
ఈయన ఆంజనేయులు గారు.
అడ్డమైన వంకర్లో తిరుగుతుంటాడు, అడిగితే ఆసనాలు అంటాడు.
మజ్జిగ తీసుకోమ్మా.
Thanks అండి.
ఈవిడ ఆంజనేయులు గారు భార్య.
మూడో భార్య, మొదట ఇద్దరు పోయారు.
ఆ విషయం ఇప్పుడు అంత అవసరమా?
పోయారనని కానీ లేచిపోయారని లేదు కదా, చెప్పమంటావా?
మమ్మల్ని నీ తోబుట్టువులనుకోమ్మా.
ఈవిడ ఆయన
మా ఆవిడ. కాదమ్మా, నేనే ఆవిడ భర్తని.
అది నిన్నటి వరకు. ఈ రోజు నుంచి నేనే మీ భార్యను. మీరేంటో ఇప్పుడే తెలిసింది. రంగు వెలిసిపోయింది, కొత్త కొట్టు కొనుక్కోండి.
ఇది నిజమే.
ఇక్కడ నువ్వు స్వేచ్ఛగా ఉండొచ్చు అంజలి. ఇక్కడ ప్రతి ఇల్లు నీ ఇల్లే అనుకో.
నా ఇల్లు మాత్రం అలా కాదు. వచ్చారేటు. నా ఇల్లు మీ ఇల్లు కాదు, మీ ఇల్లు నా ఇల్లు కాదు. నా ఇల్లు నా ఇల్లే, మీ ఇల్లు మీ ఇల్లే. ఎందుకంటే నేను ఉంటున్న ఇల్లు కూడా అద్దిల్లు కాబట్టి.
వీడు
ఉండా సున్నుండా అందరిలా నేనుండా, నలుగురికి నచ్చినది నాకసలే నచ్చదురో. నిండు సూర్యుడు ఒకవైపు, చుక్కలు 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 ఒకవైపు.
అయినా నీకు అసలు బండే లేదు కదా, తలకి హెల్మెట్ ఎందుకురా?
బండి మీద వెళ్ళే వాళ్ళ హెల్మెట్ పెట్టుకోవాలా? నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళకి యాక్సిడెంట్ జరగవా? కొత్తగా తించిరా బక్కోడా.
వీడికి హెల్మెట్ ఎందుకు? ఆల్రెడీ ఇక్కడ దెబ్బ తగిలినట్టే బిహేవ్ చేస్తున్నాడు.
పాండు అటు చూడు.
నమస్తే సార్.
ఇక్కడ పాండు అంటే ఎవరు?
మనమే.
నిన్ను
అరెస్ట్ చేయడానికి వచ్చారు అంతే కదా? అవును, ఇంకా ముందే వస్తారనుకున్నాను, ఏంటి ఇంత లేట్గా వచ్చారు? ఇంతకు నన్ను ఏ కేసు కింద బుక్ చేస్తున్నారు?
నిన్న మధ్యాహ్నం రెండు గంటలకు అది ఎక్కడది?
గాంధీనగర్ సార్.
ఆ గాంధీనగర్ లో తనపై దౌర్జన్యం చేశావని ఓ వ్యక్తి కంప్లైంట్ ఇచ్చాడు.
అలాగా? అయితే నన్ను గుండా యాక్ట్ కింద బొక్కలో చేయాల్సిందే. ఏంటి ఆలోచిస్తున్నారు? వెళ్దాం పదండి, లేట్ ఎందుకు? రామా, స్టేషన్ దాకా వెళ్ళొస్తాను. సాయంత్రానికి నాటుకోడి పులుసు వండి పెట్టవే.
అలాగే.
ఈడేట్రా సీరియస్ గా అరెస్ట్ చేద్దామని వస్తే సిల్లీగా కామెడీ చేస్తున్నాడు.
లాకప్లేసి లాఠీలు తిరగదీస్తే కామెడీ కాస్త ట్రాజడీ అయిపోద్దండి.
అంతేలే.
పదండి.
Left right left right.
బామ్మగారు, పాండు.